RS Tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము నిన్న సీఎం గారు మాట్లాడిన అంశాలు న్యూస్లో రావడం జరిగింది, వాటి గురించి చూద్దాం. సో ఇక్కడ చూస్తే మార్చిలో గ్రూప్ 1 నియామకాలు పూర్తి అని చెప్పేసి హెడ్లైన్తో న్యూస్ రావడం జరిగింది. దేశంలో అత్యధికంగా సివిల్స్ మన రాష్ట్రం నుంచి ఎంపిక అవ్వాలి. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సీఎం గారు ఈ వ్యాఖ్యలు చేశారు. ఇంటర్వ్యూ టైంలో అభ్యర్థులకు ఢిల్లీలో వసతి కల్పిస్తాం. సర్కారు తొలి ఏడాదిలోనే 55,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిందని, వచ్చే ఏడాది మార్చి చివరి నాటికి గ్రూప్ 1 నియామకాలు పూర్తి చేస్తామని చెప్పేసి సీఎం గారు తెలిపారు. తమ ప్రభుత్వం ఆలోచించేది యువత భవిష్యత్తు కోసమే. జాబ్ క్యాలెండర్ ప్రకారం ప్రభుత్వంలో ఖాళీలు ఉన్న ఉద్యోగాలు భర్తీ చేసేందుకు అన్ని రకాల చర్యలు చేపడతామన్నారు. ఒకే ఏడాదిలో అత్యధిక ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిన రాష్ట్రం తెలంగాణ అని చెప్పి 14 ఏళ్ల తర్వాత తొలిసారిగా గ్రూప్ 1 నియామకాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఆదివారం ప్రజాభవన్లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మాట్లాడుతూ సివిల్స్ ఇంటర్వ్యూకి ఎంపికైన 20 మంది అభ్యర్థులకు 1,00,000 చొప్పున చెక్కులను పంపించారు. సింగరేణి ఉద్యోగులకు ప్రమాద బీమా కోటి నుంచి 1.25 కోట్లకు పెంపుకు సంబంధించి బ్యూరో ఆఫ్ బరోడాతో, బ్యాంక్ ఆఫ్ బరోడాతో ఒప్పందం. ఈ సందర్భంగా సీఎం గారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం మొదలైంది ఉద్యోగ సమస్య మీదనే, అది పాల్వంచలో అని, మలిదశ తెలంగాణ ఉద్యమం కూడా ఉద్యోగుల సమస్య మీదనే ప్రారంభమైందన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా నష్టపోయామనే పరిస్థితి ఉత్పన్నమవుతుందని తెలియజేశారు. సివిల్స్లో మన రాష్ట్ర అభ్యర్థులు ఎక్కువ మంది రాణించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చామని, వెనుకబాటుతనం నుంచి చర్చ జరిగినప్పుడు బీహార్ చర్చకు వస్తుంది, అంతటి వెనుకబాటు ఉన్న బీహార్ నుంచి అత్యధికంగా సివిల్స్లో రాణిస్తున్నారని పేర్కొన్నారు. ఇంటర్వ్యూకి వెళ్ళే ప్రతి ఒక్కరూ సివిల్స్లో సెలెక్ట్ అవ్వాలని ఆకాంక్షించారు. గ్రూప్ 1 పరీక్షకు తాము అడ్డంకులను, కుట్రలను అధిగమించి 563 ఉద్యోగాలకు పరీక్షలు నిర్వహించామని, మార్చి 31లోగా ఉద్యోగాల నియామకాలు పూర్తి చేయబోతున్నామని ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో ఫ్రెండ్స్ ఇక్కడ మరొక అంశం, ఈరోజు 315 మంది ఏఈలకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నారు. ఇది కూడా గ్రూప్ 1 మార్చి 31 లోపు గ్రూప్ 1 నియామకాలు పూర్తి అని చెప్పేసి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన గ్రూప్ 1 సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన అతి ముఖ్యమైన వ్యాఖ్యలు. ఈ నేపథ్యంలో ఇక మనకు మార్చి 31 లోపు ఖచ్చితంగా గ్రూప్ 1 సంబంధించిన ఫలితాలు వచ్చి వారికి పోస్టింగ్ కూడా ఇచ్చే అవకాశం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. బట్ ఏది ఏమైనా కానీ ఈ నెల 12వ తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ రాబోతుందని కూడా చాలామంది చెప్తున్నారు. అదేవిధంగా జనవరి 26 లోపు మనకు గ్రూప్ 1 సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కానీ ఏదన్నా దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా గ్రూప్ 2, 3కి సంబంధించి కూడా కీస్ ఇంకా ఇవ్వలేదు. సో ఇవి కూడా మనకు 12వ తారీఖు ఆ టైం వరకు కీస్ ఇచ్చే అవకాశం ఉంది, మాస్టర్కి క్వశ్చన్ పేపర్ ఇచ్చే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నాము. సో ఏమవుతుందో చూడాలి. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ దాకా వచ్చే వీడియో చూశారంటే మీరు ఇది కంటెంట్ నచ్చి చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఈ వీడియోస్ని మన మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much. జై హింద్.